Welcome to YK News. Archery కొంతకాలం క్రితం వరకు కొందరికే పరిమితమైన క్రీడ. అయితే ఇప్పుడు ఆర్చరీ పట్ల విద్యార్థులు, యువకులు ఆకర్షితులవుతున్నారు. విద్యార్థి దశలోనే ఆర్చరీలో శిక్షణ పొందుతూ దేశ, అంతర్జాతీయ వేదికలపై సత్తా చాటుతున్నారు. విశ్రమించని సాధన విజయాన్ని అందిస్తుంది అంటారు పెద్దలు. ఈ సూక్తికి అక్షరాల ప్రతిరూపం ఆ చిన్నారి. ఐదేళ్ల ప్రాయంలోనే విలు విద్యపై మక్కువ పెంచుకొని ఆ క్రీడలో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తూ మోడల్స్ సాధించిన అల్లూరి హర్షవర్ధన్ వర్మపై YK TV special story. Watch it.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన అల్లూరి హర్షవర్ధన్ చిన్నతనం నుంచే ఆర్చరీలో జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తున్నాడు. చదువులోనే కాదు, ఆటల్లోనూ అసాధారణ ప్రతిభను కనబరుస్తూ తన ప్రత్యేకతను నిరూపించుకుంటున్నాడు. బాల్య దశ నుంచే చదువుపై ఆసక్తి చూపి పాఠశాల స్థాయిలోనే ఉపాధ్యాయుల ప్రశంసలు పొందాడు. కఠినమైన విషయాలను సులభంగా అర్థం చేసుకోవడం, తక్కువ సమయంలోనే ఎక్కువ విషయాన్ని గ్రహించడం అతనిలోని ప్రత్యేక లక్షణంగా చెప్పవచ్చు. చదువుతో పాటు సామాజిక బాధ్యత కూడా హర్షవర్ధన్లో స్పష్టంగా కనిపిస్తోంది. తోటి విద్యార్థులకు సహాయం చేయడం, జ్ఞానం పంచుకోవడం, క్రమశిక్షణతో వ్యవహరించడంతో ఈ చిన్నారి ఆదర్శంగా నిలుస్తున్నాడు. విజయం అంటే ఒక వ్యక్తికి మాత్రమే కాకుండా సమాజానికి ఉపయోగపడేలా ఉండాలన్న ఆలోచనతో ముందుకు సాగుతున్నాడు. తల్లిదండ్రులు, గురువులు అతని ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడం కూడా హర్షవర్ధన్ ఎదుగుదలకు ప్రధాన కారణంగా నిలిచింది.
నా పేరు Alluri Harshavardhan Varma. నేను 5 ఇయర్స్ నుంచి ఆర్చరీ ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను 6th class భారతీయ విద్యా భవన్స్లో స్టడీ చేస్తున్నాను. నాకు 12 gold medals, 3 to 4 silver medals, 1 bronze medal ఉన్నాయి. నేను 6 నేషనల్స్ దాకా పార్టిసిపేట్ చేశాను. స్టేట్ ఒక 5 to 6 దాకా నేను స్టేట్ కూడా పార్టిసిపేట్ చేశాను. మా ఫ్యామిలీ అంతా నాకు సపోర్ట్ చేశారు బాగా ఆర్చరీలో అన్ని పార్టిసిపేట్ చేయడానికి.
అదేవిధంగా నువ్వు 6th class చదువుతున్నావు. ఏ క్లాస్లో ఉన్నప్పుడు నీకు ఈ ఆర్చరీ నేర్చుకోవాలనిపించింది? అదేవిధంగా ఆ స్కూల్ వాళ్ళు నీకు ఏ విధంగా సపోర్ట్ చేశారు?
నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు ఆర్చరీ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. అండ్ స్కూల్ వాళ్ళు నాకు అన్ని చోట్లకి CBSE matches, SGFI అలాగా చాలా వాటికి వెళ్ళడానికి సపోర్ట్ చేశారు మ్యాచెస్. అలా మ్యాచెస్ చాలా వెళ్ళడానికి సపోర్ట్ చేశారు.
అదే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి నువ్వేం నేర్చుకున్నావు అంటే ఆర్చరీలోనే కాకుండా నేషనల్ వైడ్గా అన్ని జిల్లాలకి వెళ్ళావు కదా, అన్ని రాష్ట్రాలకి వెళ్ళావు, అక్కడ ఏం నేర్చుకున్నావు?
అంటే చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను. అంటే నా షూటింగ్ అని అలాగా బోల్డ్ అని చాలా కొత్త కొత్తవి నేర్చుకున్నాను.
అంటే అక్కడికి వెళ్ళినప్పుడు కొత్త కొత్త వ్యక్తులు, కొత్త కొత్త కోచ్లు నీకు ఎదురవుతూ ఉంటారు కదా, వాళ్ళు నీకు ఏ విధంగా సపోర్ట్ చేశారు?
అవును. అవును. అంటే నాకు నా ప్రాక్టీస్ పరంగా అండ్ వేరే షూటింగ్ అలాంటి వాటి మీద సపోర్ట్ చేశారు.
ఇది ఇప్పుడు నీకు ఈ ఆర్చరీలో ఏదైనా డైట్ ఫాలో అవ్వాలంటారా, అంటావా?
డైట్ ఫాలో అవ్వాలి. ఆ డైట్ అందులో ప్రోటీన్స్ అండ్ ఎవ్రీ న్యూట్రిషన్ ఉంటే కొంచెం స్ట్రెంగ్త్ ఉంటుంది కదా, ఆడవచ్చు.
అది ఎవరు చెప్తారు? అంటే ఇది ఇలాగా ఈ ఏమైతే పాటించాలి, హెల్త్ టిప్స్ అని కానీ ఏదైనా ఇవి వాడాలి, ఇవి తినాలి అనేసి ఎవరు చెప్తున్నారు?
అంటే మా అమ్మ చెప్తుంది అండ్ మా కోచ్ కూడా కొన్ని చెప్తూ ఉంటారు డైట్స్. అంటే ఎలా ఫాలో అవ్వాలి, ఇలా తింటే కొంచెం పవర్ వస్తుంది, ఈ ఫుడ్ ఐటెం తింటే పవర్ వస్తుంది, అలా చెప్తూ ఉంటారు.
విలువిద్యలో రాణించాలంటే కఠోర సాధన, ఎంతో ఏకాగ్రత ఉండాలి. అందరి సహకారంతో జాతీయ స్థాయిలో 12 gold medals, 5 silver medals, 2 bronze medals సాధించి ఉత్తమ ప్రతిభ కనబరుస్తున్నాడు. జాతీయ స్థాయిలో 6, రాష్ట్ర స్థాయిలో 5 ఆర్చరీ పోటీల్లో పాల్గొని పతకాలను సాధించాడు. పోటీల్లో పాల్గొనేందుకు అనేక రాష్ట్రాలు వెళ్లి అక్కడ కోచ్లతో ఆర్చరీలో అనేక నైపుణ్యాలను నేర్చుకొని విజయానికి పునాదులు వేసుకున్నాడు. చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో బాణాలు ఎక్కువ పెడుతూ పతకాలు కొల్లగొడుతున్నాడు. చిన్నతనంలోనే స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకొని నిరంతర కృషితో ముందుకు సాగుతున్న అల్లూరి హర్షవర్ధన్ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరేందుకు ప్రయత్నిస్తున్నాడు. అతి చిన్న వయసులోనే విల్లు ఎక్కువ పెడుతూ అద్భుత ప్రతిభ కనబరుస్తున్నాడు హర్షవర్ధన్. గురి పెడితే బాణం లక్ష్యాన్ని చేరాల్సిందే అన్నట్లుగా ప్రతిభ కనబరుస్తున్నాడు. చదువులో రాణిస్తూనే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ విలువిద్యలో పట్టు సాధిస్తున్నాడు. భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని గుర్తింపు తెచ్చుకోవాలన్నదే తన లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు.
ఇది మనకు ఈ చిచ్చరపిడుగు ఆర్చరీలోనే జాతీయ స్థాయిలో ఈ గోల్డ్ మెడల్ తీసుకుని మంచి ఉత్తీర్ణత అయితే సాధించారు. ఈ పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయడం ఇతనికి బాగా ప్లస్ అయింది. ఇంకా రాణించాలి, ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాం మన వైకే టీవీ ద్వారా. కెమెరామెన్ నవీన్తో Hanumantharao, YK TV.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.